Praise lord, హల్లెలూయా. కూడి వచ్చిన వారందరికీ, అలాగే దూరాన సమీపాన ఈ లైవ్లో దేవుని వాక్యాన్ని వింటున్న వారందరికీ కూడా ప్రభువు పేరిట శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మమ్మల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదాలకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇప్పటివరకు మిరకల్ చాటు మమ్మల్ని కాచి కాపుదలుంచి సజీవ లెక్కలో మీరు ఉంచి ఇప్పటి వరకు మీ దీన దాసుడిని నిలబెట్టుకుని మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడుతుండగా తండ్రి, కొద్ది నిమిషాలు నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. సాధారణంగా ఉదాహరణకి మనం మాట్లాడుకుందాం. ఈ ఊర్లో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు కదా. ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్కి ఎవరు వచ్చారంటే చీఫ్ మినిస్టర్ వచ్చాడు. ఎవరు వచ్చారు? చీఫ్ మినిస్టర్ వచ్చారు. మిమ్మల్ని పిలిచారు, మిమ్మల్ని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒక కొన్ని నెలల తర్వాత లేదా కొన్ని 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన వచ్చాడు అనుకోండి. వచ్చినప్పుడు నీ పేరు పెట్టి నిన్ను పిలిచి రామా నువ్వు స్టేజ్ మీదకి రా అని చెప్పి నిన్ను గుర్తుపెట్టుకున్నాడు అనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి? చెప్పాలి, గట్టిగా చెప్పాలి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. వండర్ఫుల్. మన క్వశ్చన్ ఏంటంటే, నువ్వు దేవుని జ్ఞాపకాల్లో ఉన్నావా? ఎందుకంటే చీఫ్ మినిస్టర్ ఎంత గొప్పోడైనప్పటికీ అతని లిమిట్ ఎంత ఉంటుంది? 5 years. అతని పరిధి ఎంత ఉంటుంది? ఒక స్టేట్ కదా. పోనీ ఇంకొంచెం పెద్దోడిని తీసుకున్నా అతని పరిధి ఎక్కడి వరకు ఉంటుందంటే ఒక దేశం వరకు. ఆ దేశానికంటే అన్ని దేశాలపైన ఎవరు ఉండరు, ఇంకా ఏ దేశానికి ఆ దేశమే కదా. మరి దేశాలన్నింటినీ చేసిన దేవుడు, ఈ ప్రపంచాన్ని అంతటినీ సృజించిన దేవుడు, అంత గొప్ప దేవుడు ఒక ఆయన ఉంటే మరి నువ్వు ఆయన జ్ఞాపకాల్లో ఉన్నావా? ఆలోచించండి. ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి అంట, ఆ వ్యక్తి దగ్గరికి దేవుడు వచ్చి ఏమంటా ఉన్నాడంటే, అవయ్యా నువ్వు ఒక ఓడను చేయి. ఏం చేయాలి? ఓడ. ఆ ఓడను చేయమని దేవుడు ఆజ్ఞాపించాడంట. ఎక్కడ ఉంటుందంటే అది ఆదికాండము 6వ అధ్యాయము 13 నుంచి 17 వచనాలు.
దేవుడు నోవాహుతో సమస్త శరీరం మూలముగా నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో చేసుకొనుము. విధమిది. చాలండి. అంటే ఒకటి, దేవుడు ఏమంటా ఉన్నాడంటే ఒక వ్యక్తిని కాపాడడం కోసం. అర్థమవుతుందా? ఎవరిని కాపాడడం కోసం? ప్రపంచం మొత్తాన్ని కాదు, ఒకే ఒక్క వ్యక్తిని కాపాడడం కోసం దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నీ కోసం నువ్వు ఒక వాడిని చేసుకో. ఈరోజు ఆయన ఆలోచించండి, ఓడ చేయమని చెప్పాడు, ఎలా చేయాలో ఆర్డర్ ఇచ్చాడు. ఆ ఓడను ఆయన ఎంతకాలం కష్టపడ్డాడంటే కట్టడానికి దాదాపు 120 సంవత్సరాల పాటు అరణ్యంలో కూర్చుని ఎడారిలో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక ఓడని కడతా ఉన్నాడు. ఇప్పుడు వాటర్ రాగానే ఏమవ్వాలంటే అలా గాల్లో లెగాలి వాటర్లో. ఎవరైనా ఎడారిలో కూర్చుని ఓడ కడతా ఉన్నాడు అనుకోండి, చూసిన వాళ్ళు ఏమంటారు? ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, వర్షం ఒకటి వస్తుందంట, ఆ వర్షం భూమి మీదకి వచ్చి భూమి మొత్తం వాటర్ నిండిపోయి అలా మీరందరూ మునిగిపోతారు అంటున్నారంట. వాళ్ళకేమో అంత దారుణమైన వర్షాలు ఎప్పుడు చూడలేదు వాళ్ళు, అంత పెద్ద వర్షం పడుతుందని కూడా తెలియదు. ఇప్పుడు ఆయన ఎలా చూస్తారు చెప్పండి? ఎక్కిరిస్తారండి. ఎంతకాలం ఎక్కిరిస్తారు? 120 సంవత్సరాల పాటు ఆయన ఎక్కిరిస్తానే ఉన్నారు. అయినా సరే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, అసలు దేవుడు చెప్పాడు నేను చేయాలంతే. కానీ ఈరోజు మనం అండి ఒక పని చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ పని ఒకటికి 10 సార్లు ఎవరైనా మనకి చెప్తా ఉంటే కోపాలు వచ్చేస్తాయి. ఏమొస్తాయి? కోపాలు వచ్చేస్తాయి. ఒకే పని ఎక్కువసేపు చేయాలనుకోండి, కొంతసేపు చేస్తాం. అంతకంటే ఎక్కువసేపు అదే పని మీద మనం కూర్చోవాలి అంటే ఒళ్ళంతా ఏదోలా ఉంటుంది. అలాంటిది 120 సంవత్సరాల పాటు ఒక వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడంటే ఒక ఓడను కడతా ఉన్నాడంట. ఎందుకు? ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరంటే అజ్ఞానులు. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్టు వదిలేశాడు. ఏ అజ్ఞాన కాలంలో? చుట్టూ అందరూ కూడా అజ్ఞానులు ఉన్న కాలంలో ఈయన ఏం చేస్తున్నాడంటే అజ్ఞానుల మధ్యలో కూర్చుని ఓడ కడతా ఉన్నాడు. వాళ్ళు ఎక్కిరిస్తా ఉన్నారు, అయినా he don't care. ఆయన పని ఏంటి అంటే ఈ ఓడని కంప్లీట్ చేయాలి. కారణం, దేవుడు జలప్రళయాన్ని సృష్టిస్తాడంట, అందరినీ లేపేస్తాడంట.
అవునా కదా? ఇప్పుడు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ పనిని వదలకుండా అలాగే చేశాడండి. అందుకు దేవుడు ఏమంటాడంటే ఆయన్ని చూసి, ఆదికాండము 8వ అధ్యాయం 1వ వచనం, దేవుడు నోవాహును ఓడలోనున్న సమస్త జంతువులను ఏం చేసుకున్నాడు? జ్ఞాపకము చేసుకున్నాడు. దగ్గర దగ్గర చాలా కాలం నుంచి అలాగే నీటి మీద తేలుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి బయటికి రావడానికి లేదు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే నోవాహును ఒక ఆయన ఉన్నాడు అని చెప్పి నోవాహుని జ్ఞాపకం చేసుకున్నాడంట. ఎలా అయితే ఇందాక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి, ఒక సీఎం కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఎంత ఆనందంగా ఫీల్ అవుతావో, ఇప్పుడు నోవాహు ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, ఈ జలప్రళయంలో కొట్టుకుని చచ్చిపోవాల్సిన నన్ను, ఎందుకు పనికిరాని నన్ను దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఈరోజు మిమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు? ఒకసారి ఆలోచించు, మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడా? అసలు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడా అంటే ఒక మాట ఉంటుందండి, దేవుడు రాయిస్తూ ఉంటాడు. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా తన గ్రంథము ఒక గ్రంథము ఆయన సముఖమందు రాయబడెను. అంటే ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాకి? ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళనంట దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడంట. ఎలా అయితే నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడో అలాగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని అందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడు అంటే జ్ఞాపకం చేసుకుంటాడు. అసలు క్వశ్చన్ ఏంటంటే భయభక్తులు అంటే ఏంటి, అసలు భక్తి అంటే ఏంటి అనేది ఒక భక్తుడు రాస్తూ అంటూ ఉంటాడు చూడండి. యాకోబు గ్రంథం 1వ అధ్యాయం 27వ వచనం. యాకోబు గ్రంథము, యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం. పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు తన్ను తాను కాపాడుకొనుటయే. దేని నుంచి కాపాడుకోవాలంట? ఇహలోక మాలిన్యం తనకంటకుండా, ఈ లోకంలో కలిసిపోకుండా తన్ను తాను ఏం చేయాలి అంటే కాపాడుకోవాలి. అలా కాపాడుకోవడమే దేవుని యందున్న భక్తి. ఈరోజు భక్తి లేనోడు ఏం చేస్తూ ఉంటాడంటే లోకంతో కలిసిపోతూ ఉంటాడు. 120 సంవత్సరాల పాటు అజ్ఞానులందరూ కూడా చుట్టూ వచ్చి అలా చెప్తా ఉంటే సరే ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? మనలాంటి అయితే కలిసిపోతాడు, అవునా కదా? ఏదో ఒక కథ ఉంటుందండి, నాకు కరెక్ట్గా గుర్తురావట్లేదు కానీ, ఒక ఆయన అంట పంతులు గారు, ఆయన అంట ఒక కుక్క పిల్లని తీసుకుని, మేక పిల్లని తీసుకుని అలా వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉంటే ఫస్ట్ ఒకడు వచ్చి ఏంటంటే కుక్క పిల్లని పట్టుకెళ్తున్నారు అన్నాడు అనుకోండి. ఆయన ఏమంటాడు? ఏ ఇది కుక్క పిల్ల ఏంటి, ఇది మేక పిల్ల అంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకోటి ఏమంటాడు? అదేంటి పంతులు గారు కుక్క పిల్ల పట్టుకెళ్తున్నారు అనేసరికి మనోడికి మళ్ళీ డౌట్ వస్తుంది కొంచెం. అలా 4-5 సార్లు జరిగింది అనుకోండి ఏమవుతుంది? కాంప్రమైజ్ అయిపోతాడు, ఇది కుక్కనేమో అని కదా, పడేసి వెళ్ళిపోతాడు. నోవాహు గారి దగ్గరికి కూడా వాళ్ళు వచ్చి ఏమంటా ఉన్నారంటే ఎక్కిరిస్తూ ఉన్నారు అజ్ఞానులు. అంతకాలం పాటు అలా ఎక్కిరిస్తూ ఉంటే ఈయన ఏమవ్వాలి? కాంప్రమైజ్ అయిపోవాలి భక్తిలో. ఇహలోక మాలిన్యాన్ని తనకు అంటగట్టేసుకుని వాళ్ళందరూ ఎలా పెడితే అలా అన్నప్పుడు నేను మాత్రం ఎందుకు ఇంత కష్టపడాలి? వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే, వాళ్ళందరూ ఈ లోకంలో ఆనందిస్తూ ఉంటే నేను ఎంతకాలం ఈ పడవ దగ్గర కూర్చోవాలి, నేను కూడా కలిసిపోతా అనుకోవచ్చు ఆయన. కానీ దేవుడు నోవాహుని జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటి అంటే, నోవాహు అంట ఇహలోక మాలిన్యం తన కంటకుండా ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే కాపాడుకుంటా ఉన్నాడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తాం? కాంప్రమైజ్ సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయిపోయి లోకంతో వేరయ్యి ఉంటే అందరూ కూడా మనల్ని వేరుగా అనుకుంటారేమో, వాళ్ళందరూ చేసే పని మనం చేయకపోతే మనల్ని వింతగా చూస్తారేమో అని చెప్పి పరిస్థితులు కాంప్రమైజ్ అయిపోయి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. కానీ ఒకవేళ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి అంటే నువ్వేం చేయాలి అంటే, ఇహలోక మాలిన్యం నీకు అంటకుండా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అలా ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ పేర్లనంట దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే తన యొక్క గ్రంథములో రాసుకుంటాడు. ఒక స్త్రీ కనబడుతూ ఉంటుంది యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం, నేను చెప్పేస్తాను. ఆ స్త్రీ అంట ఏం చేస్తూ ఉంది అంటే యెరికో అనే ఒక పాపపు పట్టణంలో ఉంది.
ఆ పాపపు పట్టణం అంతా కూడా ఏం చేస్తూ ఉంది అంటే దేవుని యందు భయము భక్తి వదిలిపెట్టేసి బతుకుతూ ఉంది. ఏం చేస్తూ ఉందండి? భయము భక్తి వదిలిపెట్టేసి బ్రతుకుతూ ఉంది. అలాంటి పట్టణంలోకి వేగు చూడడానికి ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఆ పట్టణం అంతా తిరిగి ఎలా ఉందో చూస్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడానికి కొంతమంది వస్తూ ఉన్నారంట. అలా వస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ, అన్యురాలు, తన పనేమి కూడా అందరూ మెచ్చుకునే పనేం కాదు, అసహ్యించుకునే పని చేసేది. అలాంటి స్త్రీ ఏం చేస్తూ ఉంది అంటే దేవుని యందు భయము భక్తి కలిగి వాళ్ళని దాచేసిందంట, శత్రువులకు దొరకకుండా. వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటే వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు, మీరు త్వరగా వెళ్ళి పట్టుకుంటే దొరుకుతారు అని చెప్పి వాళ్ళని దాచేసిందంట. కారణం ఏంటి అంటే ఆ లోకమంతా కూడా దేవుని యందు భయభక్తులు వదిలేసి ఎలా పడితే అలా బ్రతుకుతుంటే తను మాత్రం ఏం చేస్తుంది అంటే దేవుని గురించి తెలుసుకుని దేవుని యందు భయము భక్తి కలిగి తన యొక్క దేవుని యొక్క ప్రజల్ని ఏం చేస్తుందంటే ఆవిడ కాపాడుతూ ఉంది. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఒక 2000 సంవత్సరాల తర్వాత కూడా ఆ యొక్క స్త్రీని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడండి. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చేసేది చిన్నదైనా పెద్దదైనా దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే మనం చేసే పనిని జ్ఞాపకం చేసుకుంటాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. అందుకే దేవుడు ఏం రాస్తూ ఉంటాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఎవరితో పాటు? అవిధేయులతో పాటు. తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరంటే అవిధేయులే, విధేయత లేదు దేవుడు అంటే, భయం లేదు, భక్తి లేదు, ఎలా పడితే అలా బతుకుతూ ఉన్నారు. కానీ ఈవిడ ఏం చేస్తుంది అంటే ఇహలోక మాలిన్యాన్ని నుంచి తనకు అంటుకోకుండా అక్కడి నుంచి పారిపోయి వచ్చేస్తుంది. వాళ్ళందరూ అవిధేయులు, ఈవిడి మాత్రం ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే దేవుడు విశ్వాసమును బట్టి, దేవుని అందులో భయాన్ని బట్టి ఆవిడ ఏం చేస్తూ ఉంది అంటే 2000 సంవత్సరాల తర్వాత కూడా దేవుని యొక్క జ్ఞాపకంలో ఆవిడ ఉందండి. ఆమేన్. ఇంకొక వ్యక్తి కనబడుతూ ఉంటాడు, ఆయన పేరు సంసోను. ఏంటండి? శాంసన్. ఒక గొప్ప న్యాయాధిపతి, ఒక గొప్ప న్యాయాధిపతి సింహాసనం మీద కూర్చుని తన యొక్క ప్రజలందరినీ ఏలాల్సినోడు. కానీ ఏం చేశాడంటే చుట్టూ ఉండే మాలిన్యాన్ని తనకు అంటించుకుని సింహాసనం మీద కూర్చుని రాజ్యాన్ని ఏలాల్సినోడు దెలైలా తొడ మీద పడుకుని ఉన్నాడంట.
పాపాన్ని తన కంటించుకున్నాడండి. పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత ఆయన చేస్తున్న ప్రార్థన ఏంటో తెలుసా? నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఇంకొక్కసారి నా బలాన్ని నాకు తిరిగి ఇవ్వు. కారణం ఏంటి అంటే దేవుడు అతన్ని మర్చిపోయాడండి. ఏం చేస్తున్నాడు? దేవుడు విడిచిపెట్టేశాడు. ఇప్పుడు దేవుని జ్ఞాపకంలో సంసోను లేడు. లేడు కాబట్టి ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఒకవేళ ఇహలోక మాలిన్యాన్ని నీకు అంటించుకున్నావు అంటే, నీకు నచ్చినట్టు నువ్వు బ్రతుకుతున్నావు అంటే దేవుడు నిన్ను మర్చిపోతాడు. దేవుడు నిన్ను మర్చిపోయాడు అంటే ఆయన ముందున్న జీవ గ్రంథంలో నీ పేరు రాయుడు. రాయలేదు అంటే నీకు పరలోకానికి వెళ్ళే ఛాన్సే లేదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనము దేవుని యొక్క జ్ఞాపకములో ఉండాలి. ఒక ప్రజలు ఉండేవారండి, ఒక సమూహం ఉంది. వారెవరు అంటే ఇజ్రాయేలీలు, దేవుని పేరు పెట్టబడిన జనం వాళ్ళు, మిగిలిన జనంతో ప్రత్యేకింపబడిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎలా బ్రతకాలి చెప్పండి? ఇహలోక మాలిన్యాన్ని అంటించుకోవాలా? లేదు. దేవుడు ప్రత్యేకపరిచాడు కాబట్టి ప్రత్యేకంగా బ్రతకాల్సిన వాళ్ళు. కానీ ఏం చేస్తున్నారో తెలుసా? ఈ లోక మర్యాదను బట్టి అందరికీ ఎలా అయితే రాజున్నాడో మాకు రాజు కావాలి. ఒరే మీ పైన దేవుడు ఉన్నాడు రా, మాకు అనవసరం, మాకు సీఎంఏ కావాలి, మాకు పిఎంఏ కావాలి, మాకు రిపబ్లిక్ కంట్రీయే కావాలి. ఆ పైన దేవుడు అవసరంలే. వాళ్ళు అడుగుతారండి, ఈ లోక మర్యాద చెప్పున అందరికీ ఎలా అయితే రాజు ఉన్నాడో మాకు కూడా అలాగే రాజు ఉండాలి. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తనను తాను ఎవడైతే ప్రత్యేకపరచుకుంటాడో వాడే భక్తి కలిగినోడు. అలాంటి భయభక్తులు కలిగి ఎవడైతే బ్రతుకుతాడో అలాంటోడినే నేను జ్ఞాపకం చేసుకుంటా. ఆలోచించండి. దేవుడు ఒక మాట రాయిస్తుంటాడు అండి, పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, ఒక్క సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాల వలె ఉంది. అంటే ఇప్పుడు ఏంటి, దేవుని దృష్టిలో ఒక రోజు అనుకోండి, మనకి ఎన్ని సంవత్సరాలు అది? 1000 సంవత్సరాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోజుని సగం చేద్దాం, సారీ ఒక గంట లేదా ఒక రోజుని సగం చేద్దాం. ఎన్ని గంటలు? 12 గంటలు. 12 గంటలు అంటే మనకి ఎన్ని సంవత్సరాలు? 500 సంవత్సరాలు. సరే, 12ని కూడా సగం చేద్దాం, ఎంత?
6 గంటలు. 6 గంటలు అంటే మనకెంత? దాన్ని కూడా సగం చేస్తే మన వయస్సు ఎంత, మన ఆయుష్ ఎంత తెలుసా? 62 సంవత్సరాలు వేసుకుంటే ఆయన దృష్టిలో ఎంత తెలుసా? గంటన్నర. అంటే ఆయనకి గంటన్నర గడిచేలో మన జీవితం అయిపోద్ది. అందులో ఇప్పటికే నాకు 28, ఆడికో 20 గడిచిపోయినాయి, అక్కడో 40 గడిచిపోయినాయి, అక్కడో 50, అక్కడో 80 గడిచిపోయినాయి. ఇంకెంత టైం మిగిలిందండి మనకి? ఆయన దృష్టిలో ఎంత టైం మిగిలింది మనకి? గంటన్నర కూడా చాలా తక్కువే. మరి ఇప్పుడు నువ్వేం చేస్తూ ఉన్నావు? నీకు సమయం లేదు. నువ్వు అనుకుంటున్నావు నేను చాలా కాలం బతికేస్తానని, కానీ దేవుని కౌంట్ ప్రకారం చూసుకున్నావు అనుకోండి, మన ఆయుష్యే గంటన్నర. అందులో చదువులు, ఉద్యోగాలు, బాధ్యతలు అన్నీ లేపేశారనుకోండి, మీకు మిగిలేది 10 సంవత్సరాలు కూడా ఉండదు. మరి ఇంకెప్పుడు దేవుడి పని చేసేది? ఇంకెప్పుడు మండి మనం దేవుని పని చేసేది? కొంతమంది స్త్రీలు కనబడుతూ ఉంటారు చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు నా ఇద్దరు సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక నిన్ను వేడుకొనుచున్నాను, ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నాయి. ఏడ రాయబడి ఉన్నాయి? మన ఓటి రిజిస్టర్లో కాదు, మనం అనుకునే పుస్తకాల్లోనో అటెండెన్స్ పుస్తకాల్లో కాదు. ఎక్కడ రాయబడి ఉన్నాయి వాళ్ళ పేర్లు అంటే జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఆమేన్. ఇంకొక వ్యక్తి కనబడుతుంటాడు. ఇటలీ పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తుడు ఉండేవాడండి. ఆయన అంట తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక చోట గ్యాదర్ చేసి ప్రార్థన పెట్టి వాళ్ళకి దేవుణ్ణి పరిచయం చేశాడండి. మరి దేవుడు ఏమైనా మర్చిపోయాడా అంటే పేతుర్ని పంపించాడు సాక్షాత్, ఆయన ఒక్కడాయన కోసమే. కారణం ఏంటి అంటే నువ్వు చిన్న పని చేసినా దేవుడు చాలా పెద్దగా గుర్తుపెట్టుకుంటాడు నిన్ను. ఆమేన్. చాలా పెద్ద పెద్ద పనులు చేసిన వాళ్ళు కూడా వాళ్ళు చేసిన తప్పులను బట్టి దేవుని జ్ఞాపకంలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. గాడిద దవడ ఎముకతో కొన్ని వేల మందిని చంపేశాడు సంసోను. ఉపయోగం ఏంటి? ఆయన ప్రార్థన చేస్తా, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడుగుతూ ఉన్నాడండి.
మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నువ్వు దేవుని జ్ఞాపకంలో ఉన్నావా? దేవుని ఆలోచనల్లో నువ్వు ఉన్నావా? నువ్వు ఉండాలి. నువ్వు ఉంటేనే పరలోకంలోకి వెళ్ళగలవు. చివరిగా ఒక జనం కనబడుతూ ఉంటారండి. ఆ జనం అంట పాపం చేసి దేవుడికి ఇంకా వారి మీద కోపం వచ్చింది, ఇంకా లేపేద్దాం అనుకుంటున్నాడు. అలాంటి టైంలో మోషే గారు వెళ్ళి చిన్న పిల్లోడిని బుజ్జగిస్తారు చూడండి, ఏడుస్తున్నవాడిని, ఇది కాదని చెప్పి ఎత్తుకుని లాలిస్తారు చూడండి. ఆ టైప్లో సాక్షాత్తు దేవుణ్ణి ఆయన బుజ్జగిస్తూ ఉన్నాడండి. ఏమని? నువ్వు ఐగుప్తు నుంచి తీసుకొచ్చావు, ఇప్పుడు ఒకవేళ వీళ్ళని నాశనం చేసేసావు అనుకో, అందరూ ఏమనుకుంటారో తెలుసా? దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనే వాళ్ళకి మాట ఇచ్చాడు. మాటిచ్చి ఆ మాట తప్పి అలా చంపేశాడు. కాబట్టి ఈరోజు నువ్వు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల్ని జ్ఞాపకం చేసుకుని, వాళ్ళకి ఇచ్చిన మాటను నువ్వు జ్ఞాపకం చేసుకుని వీళ్ళని క్షమించి వదిలేసేయ్ అని చెప్పి అడుగుతూ ఉంటే, దేవుడంట ఆ ముగ్గురిని జ్ఞాపకం చేసుకుని ఆ జనాంగాన్ని నాశనం చేయకుండా వదిలేశాడు. ఈరోజు ఆ ముగ్గురిలో ఒకరిలా నువ్వు లేకపోయావు అంటే ఖచ్చితంగా నీకు నరకమే, ఖచ్చితంగా నీ జీవితం అగమ్య గోచరమే. ఎటెళ్ళాలో తెలియని బ్రతుకు, ఏం చేయాలో తెలియని బ్రతుకు. ఇన్ కేస్ ఒకవేళ దేవుడు ఈ భూమిని నాశనం చేసేద్దాము అనుకున్నప్పటికీ పలానా కొరపాడులో ఒక అతను ఉన్నాడు, అతన్ని బట్టి నేను నాశనం చేయకూడదు అని అనుకోవాలి దేవుడు. అందుకే ఒక చోట అబ్రహాం గారు చేపల బేరం ఆడతారు దేవునితో. ఒక్క నీతిమంతుడు ఉన్నా సరే, 10 మంది నీతిమంతులు సరే, 10 మంది లేరు, 5గురే ఉన్నారు, వదిలేస్తారు. ఆ నీతిమంతులను బట్టి నేను ఆ దేశాన్ని నాశనం చేయకుండా తప్పిస్తాను. కానీ అక్కడ నీతిమంతులు అంతమంది లేరండి. కానీ ఒకవేళ ఉంటే, నువ్వే నీతిమంతుడు అయితే, నువ్వే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నవాడు అయితే, నిన్ను బట్టి దేవుడు నీ ఊరిని రక్షిస్తాడు, నిన్ను బట్టి నీ దేశాన్ని దేవుడు రక్షిస్తాడు. నిన్ను జ్ఞాపకం చేసుకుని మిగిలిన వాళ్ళందరినీ కూడా దేవుడు కాపాడుతాడండి. అలా దేవుని జ్ఞాపకంలో నువ్వు నేను ఉండాలని చెప్పి కోరుకుంటూ నా యొక్క మాటలు నేను ముగిస్తాను. అందరికీ వందనాలు.